మిత్రులకు నమస్కారం. కొత్త ప్రభుత్వం వచ్చింది, మీ అందరికీ తెలుసు. ప్రజలందరూ భారీ ఎత్తున ఆరు గ్యారంటీలు పొందడం కోసం దరఖాస్తులు చేస్తూ ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ నాయకులు అవాకులు చివాకులు పేలుతా ఉన్నారు. చదువుకున్నవాడు, తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రభుత్వంలో ఉండి మంత్రిగా చేసినవాడు, డిప్యూటీ సీఎంగా చేసినటువంటి వ్యక్తి, మొన్న ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పెద్దలు కడియం శ్రీహరి గారు లాంటి వాళ్ళు కూడా నోరు జారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది బాధ కలిగిస్తూ ఉన్నది నాకు. కడియం శ్రీహరి గారు congress పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు వంద శాతం అమలు చేస్తుంది, మీకేం డౌట్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తారు. తప్పించుకోవడం కోసమో, డైవర్ట్ చేయడం కోసమో, డైల్యూట్ చేయడం కోసమో, ప్రజల్ని మభ్యపెట్టడం కోసమో ఇవాళ అప్లికేషన్లు తీసుకోవట్లేదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, రైతు బంధు ఇవ్వాలి. మేము చెట్లకు పుట్లకు రైతు బంధు ఇవ్వదలుచుకోలేదు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, congress పార్టీ చెప్పింది. నువ్వు చెట్లకు పుట్లకు ఇవ్వాలనుకుంటున్నావు, ఏమైందయ్యా అయ్యవు, ఏమైందయ్యా అయ్యవు? ఏది చెట్టో ఏది పుట్టో, ఏది దున్నుకునే భూమో, ఏది పంట పండే భూమో, ఎవడు ఒరిజినల్గా దున్నుకుంటాడో, ఎవడు కౌలుకు దున్నుకుంటాడో తేలాలే కదా శ్రీహరి గారు. ఇది తేలకుండా మీరు ఇచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, పొలిటికల్ లీడర్లకు, గుట్టలకు, వెంచర్ అయినటువంటి వాళ్లకు, అన్ముటేషన్ అయినటువంటి భూములకు కూడా ఇవ్వాలంటున్నారా మీరు? మీకు కనీస అవగాహన ఉండి మాట్లాడుతున్నారా మీరు? పది సంవత్సరాల కాలంలో ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు మీరు. వేల మంది పెళ్లి చేసుకో చేసుకు చేసుకున్నారు, ఒక్కరికి కూడా ఇవాళ ఇవాళ రేషన్ కార్డు లేదు. ముసలోళ్ళు చనిపోతే తప్ప ఇంకో పెన్షన్ రానటువంటి పరిస్థితి. భర్తలు చనిపోయి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. కనీసం ఎప్పుడన్నా కొత్త పెన్షన్ను శాంక్షన్ చేసే ప్రయత్నం చేసిందా మీ ప్రభుత్వం? కానీ నెల కాకముందే, ఇరవై ఇరవై ఐదు రోజులు కాకముందే రోజుకొకరు తిడతా ఉన్నారు, శాపనాదాలు పెడతా ఉన్నారు. ఎందుకింత జలస్ వస్తున్నది మీకు? ఎందుకింత కోపం వస్తున్నది ప్రభుత్వం మీద? ఐదు సంవత్సరాల కోసం ప్రజలు ఓట్లేసి కదా మాకు గెలిపించింది. మీ ప్రభుత్వం కూలిపోగానే, ప్రభుత్వం ప్రజలు తిరస్కరించగానే భూమి కింద ఉన్నటువంటి భూమి బద్దలైపోతున్నట్టు ఎందుకు భయపడతా ఉన్నారు? కాళేశ్వరాన్ని రివ్యూ చేయడం డైవర్ట్ చేయడమా?
ఒకటి కాదు, రెండు కాదు, లక్ష కోట్లు నీళ్ళలో పోసిరు కదనయా. పిల్లర్లు కుంగిపోతున్నాయి. డిజైన్ చేసిన ఇంజనీర్ ఎవడు? ఆ ఎగ్జిక్యూట్ చేసిన వాడు ఎవడు? అప్పులు తీసుకొచ్చి అప్పులు తిన్న తర్వాత పైసలు ఎటుపోయినాయి? ఎందుకు పిల్లర్లు కుంగిపోతున్నాయి? రెండు మూడు వందల సంవత్సరాలు ఉండాల్సినటువంటి డ్యాములు ఐదు సంవత్సరాలకే ఇవాళ గాలిలో కొట్టుకుపోయినట్టు, తాటాకు గుడిసెలు కొట్టుకుపోయినట్టు ఎందుకు కొడుతున్నాయి? గాలి ద్వారాన్ని కొట్టుకుపోతున్నాయి. ఇది రివ్యూ చేయడం అనేది దుబారానా? డైవర్ట్ చేయడమా? సర్ఫేజ్ మట్టి ఎత్తే పేరు మీద కాంట్రాక్ట్ తీసుకున్నోడెవడు? ఎన్ని రూపాయలకు తీసుకున్నాడు టెండర్? ప్రభుత్వం దగ్గర సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి పనిచేసినోడెవడు? అది కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఎవడు ఎన్ని దినాలో తేలాలి కదా. నిన్ననే మా మంత్రి గారు చెప్పారు, లక్ష కోట్లలో యాభై వేల కోట్ల స్టేట్ అవే లంచాల రూపంలో తినేసిర్రని. ఇది దీని మీద రివ్యూ చేయడం తప్పెట్లయితుంది? డైవర్ట్ చేయడం ఎట్లయితుంది? ఏ ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు మీరు? అందుకనే మేము టీఆర్ఎస్ నాయకులను చెప్పదలుచుకున్నాను మరొకసారి, పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయండి. ఈ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగించడం కోసం congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డది. ఆరు గ్యారంటీలను వంద శాతం అమలు చేస్తాము. డైవర్ట్ చేసే స్కీమ్స్ ఏవూ లేవు. మీకు దమ్ముంటే, చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా ఒక ఎమ్మెల్యేగా దగ్గరుండి దరఖాస్తులు చేయించండి. ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేయించండి. అవి ఇయ్యనప్పుడు మా గల్లా పట్టుకోండి, కానీ అది ఇయ్యకముందే దరఖాస్తు పెట్టుకోవడమే తప్పు, దీన్నే డైవర్ట్ చేస్తున్నారనేటటువంటి మాటలు మాట్లాడితే ఎవరు తప్పుదారిలో పోతున్నారో ప్రజలకు అర్థమైపోతున్నది. మీకున్నటువంటి క్రెడిబిలిటీని కూడా కోల్పోయే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళని కోరుతా ఉన్నాను. ప్రజలను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మిత్రులారా, ప్రజలారా, తెలంగాణ సమాజం ప్రజలారా, మీరు ఓట్లు వేయడం వల్ల congress పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మేము మీకు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తాం. టీఆర్ఎస్ నాయకులు చెప్పేటటువంటి తప్పుడు మాటలు విని పక్కదారి తప్పకండి. మీరు టీఆర్ఎస్ కోటేసినా, బీజేపీ కోటేసినా తెలంగాణ పౌరులైన ప్రతి పౌరుడు దరఖాస్తు పెట్టుకోండి. ఎవరి ఎవరి అర్హతలను బట్టి వాళ్ళకు ఆ స్కీమ్స్ వర్తింపజేస్తారు, వాటిని ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అంతే తప్ప టీఆర్ఎస్ నాయకుల మాటలిని టీఆర్ఎస్ చెప్పినట్టు మీరు దరఖాస్తులు పెట్టుకోకుండా పోతే నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పి నేను ప్రజలకు స్పష్టం చేయదలుచు చేయదలిచాను.
మన కడియం శ్రీహరి మాట్లాడుతూ ప్రాజెక్టు మీరు నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అయితే తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయ్యాయని చెప్పారు. నిజానికి ఎన్నికల ప్రచారంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది జరిగింది మీరే చెప్తున్నారు.
కొత్త శాంక్షన్ కాలేదు కదా.
మొత్తం ఇరిగేషన్లో లక్ష కోట్లు.
కాళేశ్వరం లక్ష కోట్లనే.
ఇప్పుడు కాళేశ్వరం అనేటటువంటిది ఇరిగేషన్కి సింబాలిక్గా వాళ్ళు చెప్పుకున్నారు. మన తెలంగాణ సమాజం దృష్టిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటటువంటిది టోటల్ ఇరిగేషన్ డిపార్ట్మెంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే పద్ధతిలో చెప్పుకున్నారు. ఇది ఇదే వేదిక మీద గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. నేను ఆ రోజు కూడా ఉన్నాను ప్రెస్తోని. మొత్తం ఇరిగేషన్లో జరిగినటువంటి అవినీతి లక్ష కోట్లకు పైనే, తక్కువ కాదు. ఇరిగేషన్లో జరిగిన ఇప్పుడు దాంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇరవై ఐదు వేల కోట్లు చెరువుల పూడిక పేరు మీద ఖర్చు పెట్టిండ్రు మొదట రాగానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇరవై ఐదు వేల కోట్లలో నేనంటా ఉన్నాను పదివేల కోట్లు కూడా ప్రజలకు పోయి ఉండవు. నంబర్ వన్, చెరువుల ఎవరి నాలుగు సంవత్సరాలకు మట్టి తీయాల్సిందే, తీయకుండా చెరువులు పూడిక పడతాయి. అది గతంలో ప్రభుత్వాలు కూడా చేసినాయి. కానీ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. మిషన్ భగీరథ పేరు మీద నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందులోకి వెళ్ళి డైరెక్ట్గా పైపులు కొనడానికి వాడారు. ఎనీ గవర్నమెంట్ ఏజెన్సీకి ఇచ్చి ఉంటే thirty to thirty five percent discount ఇచ్చేది. దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ప్రాఫిట్ అయ్యేది. స్టేట్ అవే తినేసిండ్రు. పొక్కలు తవ్వడానికి, మట్టి తీయడానికి దాంట్లో నలభై వేల కోట్లలో చేసినటువంటి ఖర్చు పన్నెండు వేల కోట్లు. నేను ఇంజనీర్నే, ఇరిగేషన్లో పనిచేసినోన్ని, అందులో డిజైన్ సెక్షన్లో పనిచేసినోన్ని, నాకు స్పష్టత ఉన్నది. కాళేశ్వరం పేరు మీద తెచ్చిందంటే అప్పులే కదా. నేనంటే రీడిజైనే తప్పు. ఎందుకంటే నూట అరవై టీఎంసీల నీళ్లు మనకు దొరుకుతున్న కాడ నుంచి వదిలిపెట్టి దాన్ని తప్పుడు రిపోర్ట్లు తీసుకోండి, ఆ వ్యాప్కోనికి ఇచ్చి వానికి కావాల్సినటువంటి రిపోర్ట్ తయారు చేసుకొని మళ్ళీ ఈడికి వచ్చి ఇక్కడ మూడు డ్యాములు కట్టి మూడు డ్యాము. నేను అంటున్నా మీరు ఎంక్వైరీ చేయండి, మల్లన్న సాగర్లో వేసినటువంటి టెండర్లలో ఉపరితల మట్టి తీయడానికి వేసినటువంటి టెండరు మూడు వందల ఇరవై ఆరు రూపాయలకు క్యూబిక్ మీటర్ తీస్తామని చెప్పి ఇచ్చిర్రు. మూడు వందల ఇరవై ఆరు రూపాయలు ఇది గవర్నమెంట్ టెండర్ నాకు గుర్తున్నటువంటి వరకు. ఆ టెండర్ తీసుకున్న ఏ కాంట్రాక్ట్ అయినా, ఏ కాంట్రాక్టర్నైనా డైరెక్ట్గా మట్టి తీసిన పరిస్థితి ఉందా? ప్రతి ఒక్కడు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నాడు, వాళ్ళ దగ్గర ఒక్కటి కూడా లేదు. సబ్ కాంట్రాక్ట్ ఎవడన్నా వంద నుంచి నూట యాభై రూపాయలు క్యూబిక్ మీటర్ చొప్పున తీసిండు అంటే ఎంత తిన్నట్టు? అంటే ఒక్కొక్క క్యూబిక్ మీటర్కు ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ అవే తినేసిండ్రు. దీంట్లో కాంట్రాక్టర్ వాటా ఎంత, ప్రభుత్వంలో ఉన్న పెద్దల వాటా ఎంత, క్విట్ పోకో ద్వారా పోయింది ఎంత, ఇది తేలాల్సినటువంటి అవసరం ఉంది కదా. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లా వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు టెండర్ లేకుండా, ఇప్పుడు ఫేజ్ త్రీని టెండర్ లేకుండా నోటిఫికేషన్ మీద ఇచ్చేస్తావా నువ్వు? ఐదు లక్షలు దాటితే టెండర్ వేయాలనే జీవోలు ఉంటాయి, ఇంప్లిమెంట్ చేయలేదు ఈ ప్రభుత్వం.
నిన్న మీ నలుగురు ఐదు మంత్రులను పెట్టుకొని ఈఎంస్ మాట్లాడుతూ ప్రాణహితలో వాటర్ లేనందుకు ఇక్కడ కట్టామని చెప్పాడు.
ప్రాణహితలో వాటర్ లేదని ఎవరు చెప్పిర్రు?
ఈ ఈఎన్సీ నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నలుగురు
నేను అదే చెప్తున్నాను, ఈఎన్సీ చెప్పింది. నేను మురళీధర్ ఈఎన్సీ గారిని గతంలో చేసినటువంటి అదే కంపెనీ కదా అక్కడ ప్రాణహితలో వాటర్ ఉందని చెప్పి చెప్పింది.
మేమనలేదు, మీ ఈఎన్సీ మాట్లాడారు.
దాని మీద ఎంక్వైరీ జరిగితే అన్ని బయటికి వస్తాయి కదా. గతంలో congress ప్రభుత్వం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహారాష్ట్ర ప్రభుత్వానికి లెటర్లు రాసిన రోజు నూట యాభై రెండు అడుగుల ఎత్తుకు డ్యాము కడితే మూడు వందల చిల్లర గ్రామాలు మహారాష్ట్రలో మునిగిపోతే, మూడు వేల ఎకరాల భూమి మాత్రమే మునిగిపోతే దానికి కాంపెన్సేషన్ ఇవ్వడానికి టాక్ జరుగుతున్నటువంటి క్రమంలో, తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో నడుస్తున్నటువంటి క్రమంలో ఆ దాన్ని ఎవరూ పట్టించుకోనటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. నూట నలభై ఎనిమిదికి మహారాష్ట్ర ఒప్పుకున్నది. చంద్రశేఖరరావు గారు పోయి ఎంత ఒప్పందం చేసుకొని వచ్చిండు? ఆయన నూట యాభై రెండు అడుగులకు ఒప్పందం చేసుకొని వచ్చిండా? అదే నూట నలభై ఎనిమిది కదా, ఆ ఎత్తులకే కదా నువ్వు చేసుకున్నటువంటి అగ్రిమెంట్. మరి ఎందుకు కట్టలే ఈ రోజు వరకు? తట్టెడు బట్టి ఎందుకు ఏ తుమ్మిడిహెట్టి దగ్గర ఎందుకు మొదలు పెట్టలే? ఆడ ఆడ ఈ రోజు కూడా నూట అరవై టీఎంసీల వాటర్ అవైలబిలిటీ ఉంది, నూట ఎనభై టీఎంసీల వాటర్ అవైలబిలిటీ ఉందని గతంలో ప్రభుత్వం చేయించినటువంటి సర్వేలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. నూట ఎనభైలకి వెళ్ళి నూట అరవై టీఎంసీల అవసరం ఉన్నది, నూట అరవై టీఎంసీలే. ఇక్కడ రెండు వందల ఎనభై ఎనిమిది టీఎంసీల వాటర్ దొరుకుతుందని చెప్పి కాళేశ్వరానికి మార్పించింది వీళ్ళు కొత్త రిపోర్ట్ తీసుకొని. ఏడికెళ్ళి వస్తుంది? ఆడికెళ్ళి అదే కొమరంభీం ప్రాజెక్ట్ నుంచి కదా వచ్చేది. ఏడికెళ్ళి వస్తాయి ఈడికి నీళ్లు? ఎన్ని వాగులు కలుస్తున్నాయి? ఛత్తీస్గఢ్ నుంచి ఎన్ని వాగులు కలుస్తున్నాయి? తెలంగాణ నుంచి ఎన్ని వాగులు కలుస్తున్నాయి? నేను ఇస్తా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కావాలంటే ఈఎన్సీ గారికి. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వం చేసింది డైవర్ట్ చేసి ప్రాజెక్టుల పేరు మీద అవినీతి చేసి సొమ్ము చేసుకుందాం అనేటటువంటి ఆస్తులకు కన్వర్ట్ చేసుకుందామనే ఆలోచన తప్ప ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచన లేదు. రీడిజైన్ చేసారు. నేను అంటున్నా అన్న బేసిక్ క్వశ్చన్, ఇంజనీరింగ్ నిర్మాణంలో ఒక్కొక్క పిల్లరు కనీస జాగ్రత్త తీసుకోకుండా ఐదు సంవత్సరాలకు కూలిపోతుందా అన్న? ఇది ఎక్కడ ఉందా ప్రపంచంలో? ఐదు సంవత్సరాలకు లేచిపోయే పరిస్థితి ఉంటుందా? దీంట్లో అవినీతి జరగకుండా ఏం జరిగింది? ఇది ఓపెన్గా కనబడుతుంది కదా. అందుకనే అంటున్నాం దీని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి, వాస్తవాలు బయటికి తేవాలి, ఎవరెవరు తప్పు చేసిరో వాళ్ళకి జైళ్ళకు పంపించాలి, రికవరీ చేయాలి. తప్పు చేసిన ఇంజనీర్ల ఉద్యోగాలు తీసేసి ఆస్తులు కూడా రికవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అటువైపుగా ఆలోచించాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతాం.